నమస్తే, నేను Ratna Pilla. బాధలని పంటి బిగువున బంధించి పెదవులపై చిరునవ్వుని చిందించే వాళ్ళు ఎక్కువ మందే ఉంటారు. ఎవరూ చూడని బాధలు, ఎవరూ వినని మాటలు, ఎవరూ అర్థం చేసుకొని మన లోపలి యుద్ధం, ఇవన్నీ ఉన్నప్పటికీ మన ముఖంపై మాత్రం కనిపించేది ఒక చిన్న చిరునవ్వు. ఈ చిరునవ్వు ఎంత చిన్నదైనా సరే మన బలం మాత్రం అంతులేనిది అని చెప్పుకోవచ్చు. మనమందరం జీవితం అనే ప్రయాణంలో మనకంటూ ఒక భారాన్ని మోస్తూ కొనసాగిస్తూనే ఉన్నాం. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? మన బాధలు మనకే పెద్దదిగా కనిపిస్తాయి, కానీ మన కథ ఎదుటి వాళ్ళకి మాత్రం వడ్డించిన విస్తరిలాగా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకైతే మనం బలంగా కనిపిస్తాం, మనకి మాత్రం ఎన్నో గాయాలు కనిపిస్తాయి మన లోపల. కొన్నిసార్లు మనం మౌనంగా పోరాడతాం, కొన్నిసార్లు అంతా బాగానే ఉంది అని చూపించుకుంటూ మన లోపల మనమే మనతోనే మనం యుద్ధం చేసుకుంటూ ఉంటాం. నెమ్మదిగా మనల్ని మనమే బలపరుచుకుంటూ ఉంటాం. అదే జీవితం నిజంగా చెప్పాలంటే. కానీ ఏ మనిషి జీవితం అంత సులువు కాదు. ప్రతి ఒక్కరి నవ్వు వెనక చెప్పలేని యుద్ధాలు దాగి ఉంటాయి. ప్రతి ఒక్కరి ప్రయాణం వెనుక ఎన్నో అవాంతరాలు దాగి ఉంటాయి, కాదంటారా? కానీ ఆపకుండా ముందుకు సాగితేనే, ఆపకుండా ముందుకు నడిచే వాళ్ళకే జీవితం నిజమైన విలువని చూపిస్తుంది అని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అది సత్యమే. బాధలు వచ్చినా మన అడుగులు ఆగకూడదు. ఓటమి ఎంత దగ్గరికి వచ్చినా మనం వదిలిపెట్టకూడదు. ఎందుకంటే పెదవులపై చిరునవ్వుని చిందించడం, ఆ చిరునవ్వుని నిలబెట్టుకోవడం మన బలహీనత కాదు, దాచుకోవడం కాదు, మన బలాన్ని ప్రపంచానికి గుర్తు చేయడం అని మనం గుర్తుంచుకోవాలి. జీవితం మనకి వడ్డించని విస్తరలో ఎప్పుడు తీయనిదే మనకేమీ రాదు. అందులో కొన్నిసార్లు చేదులు వస్తాయి, కొన్నిసార్లు కఠినమైన మాటలు వింటాం, భరించలేని బాధలు వస్తాయి. కానీ ఆ విస్తరలో ఉన్న ప్రతి దాన్ని మనం అనుభవించి తీరాలి. మనల్ని మనం బలంగా తయారు చేసుకోవాలి. అది ఖచ్చితంగా మనల్ని బలంగా చేస్తుంది. ఎందుకంటే మీకు మీరే బలం, మీకు మీరే ఆశ, మీకు మీరే విజయం.